Welcome to B N nine news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. చర్ల మండలం మారుమూల కృష్ణారాంపాడు ఆదివాసీలకు దుప్పట్లు, కూరగాయలను పంపిణీ చేసిన హైకోర్టు ప్రముఖ న్యాయవాది సిహెచ్ సతీష్ కుమార్. ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు చింతల చెరువు వెంకటాద్రి వారి నాన్నగారైన సివికే రావు సేవ ట్రస్ట్ ద్వారా కీ కారణ్య గ్రామంలో ఆదివాసులకు ఈ వితరణ జరిగింది. మున్ముందు మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని ఆయన వెల్లడించారు. తన తాతయ్య నాన్న సివికే రావు చూపిన సేవా మార్గం ద్వారానే ప్రతి ఏటా తాను పుట్టిన ఊర్లో పేదలకు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. భవిష్యత్తులో సేవా కార్యక్రమాలను కొనసాగిస్తామని న్యాయవాది సతీష్ కుమార్ వెల్లడించారు.
అధికారులతో కూడా మాట్లాడతాను, మీకు ఇబ్బంది ఏం లేదు. జై హింద్.
ఏం చెప్పుకుంటాం అంటే నేను ఏదో రూపాయి ఇస్తే తాతారావు ఇచ్చారు లేదా మాస్టర్ గారు ఇచ్చారు చెప్పుకుంటాం, కానీ తండ్రి పేరు చెప్పిన చాలా తక్కువ. కానీ ఈరోజు సతీష్ గారు వాళ్ళ తండ్రి జ్ఞాపకార్థం ఒకటే గుర్తుపెట్టుకోండి, కోటి రూపాయలు సంపాదించినా కానీ ఆ రోజు మనకు తృప్తి ఉండదు. ఆ డబ్బులు ఎలా కాపాడుకోవాలి నిద్ర పట్టదు. కానీ ఒక మంచి పని చేస్తే, ఎదుటి వాడి సహాయం చేస్తే, ఈరోజు సతీష్ గారు సాయంకాలం ఇంటికి హాయిగా పడుకుంటాడు. ఎందుకు నిద్రపడ్డా అంత ప్రశాంతంగా? అరే నేను ఒక బీద ప్రజలకి దుప్పట్లు ఇచ్చాను, బట్టలు ఇచ్చాను, లేదా కూరగాయలు ఇచ్చాను, బీద ప్రజలు ఆదుకున్నాక మనశ్శాంతి ఆయనకు ఉండి హాయిగా నిద్రపోతాడు. అది గొప్పతనం. ప్రజాసేవ అంటే ఏదో కాదు, ఇట్లా ఆదుకుని అవసరాన్ని ఆదుకున్న వాడికి వాడిని అభివృద్ధి చేయడానికి. ఇదే కాదు, ఎన్ని ఏ కార్యక్రమం ఉన్నా మీకు ఇక్కడ ఉన్నారు ఆయన పెద్ద, అలా ఇంటికి వెళ్ళి ఏది చెప్పినా మీకు రేపొద్దున ఆయన లాయరు, మీకు ఏదన్నా భయంకరమైన ఏదైనా కేసు అయినా సరే ఆయన బాబు నాయన నేను ఇట్లా తప్పు చేయకుండానే శిక్ష పడుతుంది నాకు కాపాడని వెళ్ళావనుకో, ఆయన మమ్మల్ని కాపాడుతాడు. అటువంటి గొప్ప లాయర్ ఆయన. ఆ తండ్రికి చక్కటి కుమారులతోటి చక్కటి అభివృద్ధి చెంది ఈ చర్ల గ్రామంలో బీద ప్రజలకి సేవ చేయని ముందుకు వస్తున్నందుకు, అదేవిధంగా ముందు మీరు విద్యలో కూడా విద్య విద్య ముందు మనిషికి కావాల్సిందంటే విద్య. మీరు గుర్తుపెట్టుకోండి, మీరందరూ అభివృద్ధి మీకంటే మీ కూలోళ్ళు, మా నాన్న మా అమ్మ కూడా కూలికి వెళ్ళేవాళ్ళు, గుర్తుపెట్టుకోండి మీరందరూ కూడా. మా అమ్మ నాన్న కూలికి వెళ్ళేవాళ్ళు. ఈరోజు నేను మాస్టర్ అయ్యాను, వాళ్ళు కష్టపడి రక్తం దారబోసి నన్ను చదివించారు. ఈరోజు మాస్టర్ అయ్యాను. మీరు కూడా అంతే, చదువు అంత గొప్పతనం ఇంకోటి ఏదీ లేదు. మీ పిల్లల్ని కష్టపడి హాస్టల్స్ ఉన్నాయి, పాఠశాలలు ఉన్నాయి, ఆ చదువు మీద ధ్యాస పెట్టండి. మీరు కష్టపడండి, మీరు రక్తం దారబోయండి. మీరు కష్టపడతారుగా, మీ పిల్లలు కూడా కష్టపడాలా? మీరు కూలికి వెళ్తున్నారుగా, మీ పిల్లలు కూడా కూలికి వెళ్ళాలా? పిల్లలు మన పిల్లలు కూలికి వెళ్ళడానికి ప్రయత్నం చెయ్యొద్దు. మీరు బడికి పంపించండి, మంచి చదువు చదివించండి. టీచర్ అవుతాడు, డాక్టర్ అవుతాడు. ఈరోజు డాక్టర్ అవడం చాలా తేలిక, టీచర్లు అవడం తేలిక. అనేక రకాల ఉద్యోగాలు ఉన్నాయి. ఉద్యోగాన్ని పంపించే ప్రయత్నం, ఉద్యోగం అక్కర్లే, చదువుకుంటే చాలు, ఆడు ఎక్కడైనా బతకగలడు. ఆ తెలివితేటలు వేరు.